దేవుడు చెప్తున్నాడండి, నేను సిద్ధముగా ఉన్నాను, కానీ నా ప్రజలు ఎవరు కూడా మెలకువ కలిగి ప్రార్థన చేయడం లేదంటున్నాడు.
తరతరాల శాపము, ఒంటరితనము, గుర్తింపు లేని శాపమును నా దేవుడు కొట్టివేస్తున్నాడు.
మన దేవుడు ఆశీర్వాదం ఇచ్చే దేవుడు, స్వస్థపరిచే దేవుడు, జ్ఞానమిచ్చే దేవుడు, బలమునిచ్చే దేవుడు, ఏ మేలు చేయక మానని దేవుడు. ఆయన ఎట్టివాడై ఉన్నారో మనము కూడా అట్టివారమే.
పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. పాపికి విడుదల నీవు చూపిన ఈ కృప, పరమున చేర్చుట నీవు చూపిన ఈ కృప. ఆత్మదేవుడని కృప, ఆరాధ్య దైవమని కృప.
హల్లెలూయా! దేవునామానికి మహిమ కలుగును గాక. ఈరోజు ప్రభు మనకిచ్చిన వాక్యం ఏంటంటే, నీ పరిస్థితులన్నీ కూడా నీ చేజారిపోతున్నాయి, నీవు ఊబిలోకి వెళ్ళిపోతున్నావు, ఇంకా నాకు మరణమే శరణ్యం అనుకుంటున్నావు, నా దేవుడు నన్ను వదిలేశాడు అనుకుంటున్నావు, ఏంటి బాధలు, ఎందుకు నమ్ముకున్నాను యేసయ్యను, అసలు ప్రభు ఉన్నాడా? అయితే ఈరోజు మూడు అంశాలు మీతో పంచుకుంటా. దేవుని సన్నిధిలో ఎదిగేవాడు, దేవుణ్ణి వెంబడించేవాడికి మొట్టమొదట ఏముంటదంటే మెంటల్ హెల్త్ ఉండాలి, మానసికమైన ఆరోగ్యం ఉండాలి. అందుకనే భక్తుడైన దావీదు అన్నాడు, అయ్యా ఈ పరిశుద్ధుని ఎన్నడూ కూడా కుళ్ళు పట్టనేడు. కీర్తనల గ్రంథం 30 అధ్యాయంలో 12 వచనాలు ఉన్నాయి. ఈ 12 వచనాల్లో భక్తుడైన దావీదు అంటున్నాడు, మొదటి వచనంలో, నా శత్రు విషయంలో వాడు నన్ను చూసి సంతోషింపనీక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకే నిన్ను కొనియాడుచున్నా. నేను ఒక్క కీ చెప్తానండి, మీ బ్రతుకు కాలమంతా ఆనందంగా హాయిగా బ్రతకాలి అంటే దివారాత్రము ప్రభువుని కొనియాడండి. మీ స్తుతుల మీద మీకు కోట కడతాడు, మీ స్తుతుల మీద బిడ్డలకు మంచి భవిష్యత్తునిస్తాడు. అందుకని కుటుంబ ఆరాధన ఆప్షనల్ కాదండి, కుటుంబ ఆరాధన కంపల్సరీ. మరి డిజిఎస్ దినకరన్ గారు బ్యాంక్ డైరెక్టర్ అయినా ఆయన వచ్చేంత వరకు ఎదురు చూసి కుటుంబ ఆరాధన, అందుకనే అంత గొప్ప సేవ చేయగలిగారు. ఆమేన్. తన పిల్లలు పిల్లలు దీవించబడ్డారు. ఒకరోజు 12 గంటలకు వచ్చి మరి ఆరాధన చేస్తున్నప్పుడు ప్రభు 3 గంటలు దినకరన్ గారితో మాట్లాడారు. అట్టి కృప మీకు తోడై ఉండునుగాక. అందుకని మెంటల్ హెల్త్ దావీదు ఎలాగ పొందుకున్నాడంటే, మొట్టమొదటి ఏమన్నాడు? నా శత్రు విషయంలో నువ్వే చూసుకున్నావు, వాళ్ళు సంతోషింపకుండా వాళ్ళని తరిమి కొట్టావు, అందుకే నిన్ను నేను కొనియాడతానంటున్నాడు. మళ్ళీ ఏమంటున్నాడు? నాకు ఆరోగ్యం బాగాలేదు. 32వ వచనంలో నేను నీకు మొరపెట్టా, స్వస్థపరిచా. ఈరోజు క్రైస్తవుల్లో ఉన్న బలహీనత ఏంటంటే, నిజంగా యేసయ్య స్వస్థపరుస్తాడా? కీర్తనలో 107:20 ప్రకారం ఆయన తన వాక్కును పంపి వారిని బాగు చేసిన. He sent his word and heal them అని ఉన్నది. మీరు ఒక్కటే చేయాలండి, ఏ అవసరమైతే ఉందో, ఇల్లా, స్వస్థత, లేకపోతే విడుదల, చీకటి క్రియల, ఆ సంబంధించిన వాక్యాన్ని మీరు పలకండి. ఇంకా ఏమంటున్నాడంటే, తన మానసిక ఆరోగ్యాన్ని, తన మెంటల్ హెల్త్ను దేవుడు ఎలా ఇచ్చిండంటే, నేను పాతాళములో నుండి నా ప్రాణాన్ని లేవదీశావు, గోతులో నుండి దిగకుండా నీవు నన్ను బ్రతికించావు. నువ్వెక్కడికి వెళ్ళినా, పాతాళంలోకి వెళ్ళినా, ఎంత ఊబిలోకి వెళ్ళినా, ఎంత డౌన్లోకి వెళ్ళినా, ఒక్కరోజు నా ప్రభువు మాత్రమే లేవనెత్తే దేవుడు. ఆమేన్. ఇంకా ముందుకెళ్తే అంటున్నాడు, యెహోవా భక్తులారా కీర్తించుడు, ఆయన పరిశుద్ధమైన జ్ఞాపకార్థ నామమును కీర్తించమంటున్నాడు. 5వ వచనంలో ఆయన కోపము నిమిషం మాత్రమే గాని ఆయన దయ మాత్రం ఆయుష్ కాలమంతా కూడా ఉంటదంట. రాత్రంతా ఏడుస్తా ప్రార్థన చేశావా, ఉదయం కల్లా నీకు సంతోషమే కలుగుతుంది. అందుకని దేవుని పిల్లలు పడుకునే ముందు రేపు వాడికి ఇంత కట్టాలి, లేకపోతే వాడి ఇంటి మీదకి వస్తాడు, నా పరిస్థితి ఏంటని ఆలోచించుకో. నువ్వు చేయాల్సింది ఏంటి? చింత యావత్తు ఆయన మీద వెయ్యాలి. ఎందుకంటే ఆయన చింతిస్తున్నాడు గనక, తన ప్రియులు నిద్రించుండగా ప్రతిఫలం ఇస్తున్నాడు గనక, ఏ బాధలైతున్నాయో అన్ని ఇసుకేవాలి ఉత్తరం మీద రాసి ఆయన దగ్గర పెట్టుకుని, ఆయన దగ్గర, ఆయన పాదాల దగ్గర పెట్టి ప్రార్థించి పండుకోండి. ఉదయం కల్లా సంతోషము కలుగును అంటున్నాడు. ఇంకా చూస్తే, నా పర్వతం పైనే నన్ను స్థిరపరచు. అంటే ఒక క్రైస్తవుడు ఎలాంటి వాడండి? పర్వతం లాంటి వాడంట. సో అందుకని ఈ పర్వతాన్ని, ఈ బ్రతుకుని, ఈ జీవితాన్ని మీరు ఎక్కడ కట్టుకోవాలో తెలుసా? యూదా రాసిన పత్రిక 20వ వచనంలో విశ్వసించిన అతి పరిశుద్ధమైన దాని మీద మనం కట్టుకుంటే ఆ అతి పరిశుద్ధమైన దగ్గరికి ఎవ్వడు కూడా రానే రాడు. అంటే మానసికమైన ఆరోగ్యము ఖచ్చితంగా నీకు ఉంటది. చూడండి, 8వ వచనంలో అంటాడు, ప్రభువుని మనం బతిమాలుకుంటే మన గోతులోకి దిగకుండా మన ప్రాణాన్ని. అందుకని యోబు రాసిన పత్రిక మొన్న కూడా చెప్పే 8వ అధ్యాయంలో 6 నుంచి 8 వచనం వరకు ఆయనను బ్రతిమాలుకోవాలి, శ్రద్ధగా జాగ్రత్తగా ఆయన వెతికితే నీ నివాసం వర్ధిల్లుతుంది. నీ స్థితి ఇప్పుడు చాలా కొద్దిగున్నా తుదకు మహావృద్ధి పొందుతావు. 9వ వచనంలో మన్ను నేను స్తుతించునా, నీ సత్యమును గురించి అది వివరించునా. ఏమండి, నువ్వు దేవుని కంటే కొంచెము తక్కువ వాడిగా చేశాడు. ఎందుకంటే నువ్వు ఆయన పోలికలో ఉన్నా.
అందుకే ఈరోజు క్రైస్తవుడు ఆ దైవజనుడిని ఈ దైవజనుడిని చూపించొద్దండి, క్రీస్తును మాత్రమే మీరు లోకానికి చూపించాలి. ఎందుకంటే ప్రభు అన్నాడు, నేను ఎట్టువాడినై ఉన్నానో మీరు కూడా అట్టివారి ఉన్నారు కనుక ఆయన గుణాలను, ఆయన అతిశయాన్ని మాత్రమే మనం లోకానికి చూపించాలి. ఆఖరిగా అంటున్నాడు ప్రభు నీతో నాతో, నా ప్రాణం మౌనంగా ఉండక నిన్ను కీర్తించుతుంది కనుక నా అంగలార్పునంత నాట్యముగా మారుస్తారు. ఎంత కాలం నుంచి నీ రోగం కొరకు బాధపడుతున్నావు, నీ అప్పుల కొరకు బాధపడుతున్నావు, నీ బిడ్డ పెళ్లి కొరకు ప్రార్థన చేస్తున్నావు, ఎక్కడా జాడ కూడా లేదు. ఇల్లు సగంలో ఆగిపోయింది, సంఘం పెరగట్లేదు, జనాలు రావట్లేదు. కానీ ఒక్కరోజు మాత్రం నీ మానసిక ఆరోగ్యంను దేవుడు చక్కపరుస్తాడు, నీ అంగలార్పును దేవుడు నాట్యముగా మారుస్తాడు. సో కనుక మనం ఏం చేయాలి? నువ్వు నా గోని పట్టు విడిపించి సంతోష వస్త్రము నన్ను ధరింపచేసి ఉన్నావు. యెహోవా నా దేవా నిత్యము నేను స్తుతిస్తాను. ఆయన సన్నిధిలో ఉన్న సంపూర్ణమైన సంతోషం, ఆయన కుడి చేతిలోని నిత్య సుఖములు కీర్తన 16:11 ప్రకారం మిమ్ములను ఏలునుగాక. ప్రతి క్రైస్తవుడికి ఉండవలసింది ఏంటంటే మెంటల్ హెల్త్. నీ మనస్సు ఆరోగ్యకరంగా ఉంటే నీ శరీరం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఒక్కసారి ఇది పాడైపోయింది అనుకోండి, ముఖ్యంగా యవనస్తులు, వాడెవడో తెలియదు, ఏం చేస్తాడో తెలియదు, ఎందుకు పనికిరాని వాడైనా కానీ వాడి చుట్టూ తిరుగుతావు, చివరికి వివాహమైన తర్వాత పశ్చాత్తాపడతావు. రీసెంట్గా ఒక సిస్టర్ ఫోన్ చేసింది, అయ్యా ఒక క్రైస్తవ కుటుంబమే నాకు ఆ సంబంధం చూపించారు, కానీ వాడికి ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఇద్దరు పిల్లలు. ఇలాంటి పరిస్థితిలో నీ మానసిక ఆరోగ్యము సంపూర్ణంగా పర్ఫెక్ట్గా ఉండాలంటే నా దేవునిలో మీరు ఖచ్చితంగా వెతకాలి. నీ మానసిక ఆరోగ్యం ఎల్లప్పుడూ పర్ఫెక్ట్గా ఉండాలి అంటే నీవేం చేయాలంటే walk in the wisdom of God. పేతురు అంటున్నాడు, అయ్యా కృపయందును జ్ఞానమందును మమ్మలను అభివృద్ధి పరచమన్నాడు. దేంటి? దేవుని యొక్క జ్ఞానములో ఎదగాలంటే ఫస్ట్ పాయింట్ ప్రభు అంటున్నాడు, సెట్ the highest standards. ఈరోజు ఒక ఉద్యోగం నాయన, నా పెళ్లి చేయి నాయన, నా ఇల్లు కట్టు. కానీ ఎంతమంది అడుగుతున్నారు, ప్రభువా నేను ఇన్ని ఆత్మలను సంపాదించాలి, నేను దీవించబడి అనేక మందికి దీవెనకరంగా ఉండాలి. అంటే మీ యొక్క కోరికని కూడా సృష్టికర్త దగ్గర హైయెస్ట్ స్టాండర్డ్స్ ఎప్పుడైతే మీరు దేవుణ్ణి అడుగుతారో, ఒక యోసేపు వలె, ఒక ఇస్సాకు వలె, ఒక ఎస్తేరు వలె మీరు దీవించబడతారు. దేవుని దగ్గర ఉన్నతమైన ఎఫెసీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం 15 ప్రకారం, దినములు చెడ్డవి కనుక సమయము పోనీయక సద్వినియోగం చేసుకుని అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె మెలకువగా ఉండాలి. ఇంక్లూడింగ్ మీరు చెప్తున్నా, ఈ ఫోన్లో కూర్చున్నాం అనుకోండి, రోజులు రోజులు తర్వాత ఏమీ రాదు. ఈ మధ్య ఎలక్షన్ జరిగింది, అలా ఎందుకు జరిగిందో తెలియదు కానీ సింహాసనాలు, ప్రభుత్వాలు, ప్రధానులు అన్ని ప్రభు చేతిలో ఉన్నాయి కనుక మీరు నేను యథార్థంగా చేయవలసింది ఏంటంటే, మొదటి తిమోతి రాసిన పత్రిక 2:1 సంపూర్ణమైన మాన్యత కలిగి సుఖముగా నెమ్మదిగా మనం బ్రతకాలంటే రాజుల కొరకు, అధికారుల కొరకు ప్రార్థన చేయండి. దేవుడే రెండు రాష్ట్రాలకి సమాధానము ఇచ్చునుగాక. ఆమేన్. మన గోల్స్ చాలా ఉన్నతముగా ఉండాలి. నా కుటుంబం దరిద్రములో ఉంది, నా తండ్రి కష్టపడుతున్నాడు, నా ఇంట్లో నా తల్లి తప్ప ఎవరూ లేరు, నేను మంచిగా చదివి నా కుటుంబాన్ని పోషించుకోవాలి. యేసు ప్రభు కూడా 30 సంవత్సరాలు తల్లిదండ్రులు పోషించాడు. సో దేవుని బిడ్డల యొక్క ఆలోచనలనే ఎప్పుడు ఉన్నతముగా ఉండాలి. అప్పుడు సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలి. రెండవది ఏంటంటే ఆస్క్ ఫర్ గాడ్స్ అసిస్టెన్సీ. ఎప్పుడు కూడా మనుషుల ఆలోచనలు ఏంటంటే నీ కుటుంబం బాగా ఎదుగుతుంది అనుకో, 100% స్వార్థపరులు, బింకములాడేవారు, అనురాగ రైతులు కనుక రాంగ్ డైరెక్షన్ ఇస్తారు. నాకు ఇచ్చారండి, నేను ICWA చదువుదామని ఆల్రెడీ డిసైడ్ అయిపోయినప్పుడు ఒక ఆయన అన్నాడు, ఏ నీకు అంతెందుకురా, నీకు ఎంకామ్ ఉంటే చాలు. కానీ తర్వాత తెలిసింది అది చదివితే నా భవిష్యత్తు ఎక్కడో ఉండేదని. కనుక హృదయాలోచనలు మనుషుని వచ్చును కనుక సామెతలు 16:1 చక్కటి ప్రత్యుత్తరం ఇవ్వుట, కళ ద్వారాను స్వరం ద్వారాను ఒక మంచి ఆత్మీయురాలు వచ్చి మనకి వాళ్ళ ద్వారా అసిస్టెన్సీ దొరుకుద్ది. తద్వారా మీ జీవితం గొప్పగా ఉంటుంది. మూడవది ఏమంటే ట్రెజర్ our time. మన సమయమే మన ధనము, మన సమయమే మనకి ఉన్నతమైన స్థితిని ఇస్తుంది. ఎప్పుడైతే సమయం పోగొట్టుకున్నామో తిరిగి రానే రాదు. సో దేవుని యొక్క జ్ఞానములో ఉండాలి. అలాగే నాలుగోది ఏంటంటే అండర్స్టాండ్ the Lord's will. ఎప్పటికప్పుడు దేవుని చిత్తాన్ని తెలుసుకోవాలి. మొదటి తెస్సలోని రాసిన పత్రిక 5:16 అంటాడు, ప్రతి విషయంలో మీరు ఏ పరిస్థితిలో ఉన్నా దేవుని స్తుతించండి, ఆత్మను ఆర్పకడి, ప్రవచించుట నిర్లక్ష్యం చేయకుడి. జ్ఞానం అంటే ఏంటి తెలుసా? యేసు ప్రభుని సంపూర్ణముగా తెలుసుకోండి. ఆయన మీ పట్ల ప్రభు అంటున్నాడు, మీ సంతోషం పరిపూర్ణట్లు ఆయనను అడగండి అన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. అందుకే ఈరోజు ప్రభు అంటున్నాడు, when you are down to nothing, నీవు చాలా లోతుకెళ్ళిపోయావు, ఏమీ లేదు, కానీ God is up to something. దేవుడు మాత్రం నీ పరిస్థితి నువ్వు అయిపోయింది అనుకుంటున్నావు, కానీ దేవుడు మాత్రం ఎదురొచ్చి ఏదో ఒకటి మీకు ఖచ్చితంగా చేస్తాడు. కొంతమంది గురించి మనం చూద్దాము. దేవుడు ఎప్పుడు కూడా మన బుర్రకి, మన మెదడుకి, మన పరిస్థితులను బట్టి కూడా ఆయన పనిచేయడండి. ఎందుకంటే ఆయన ఆశ్చర్యకరుడు. ఆయన లేని వాటిని ఉన్నవాటిగా చేసే దేవుడు. ఆయన ఉన్నవాడై అనువాడై ఉన్నాడు కనుక నీవు when you are down to nothing, first చూద్దాం, నీవు కిందకి వెళ్ళిపోయావు, ఏమీ లేదు, భక్తి చేస్తున్నావు, ఏమీ కలిసి రాట్లా, కానీ గుర్తుపెట్టుకో, ఆ టైంలో మాత్రం దేవుడు ఎన్నడూ కూడా విడిచిపెట్టాడు. బైబిల్ ప్రకారం చూస్తే ఇక్కడ యోసేపు గురించి తెలుసుకుందాం. ఏమండి, యోసేపు గురించి ఇది క్రైస్తవులకి, దేవుని పిల్లలకి అందరికీ తెలుసు. యోసేపు యవనస్తుడు, కానీ తనకొచ్చిన దర్శనాన్ని అన్నదమ్ములకు చెప్పటం వల్ల అతను గుంటలోకి వెళ్ళిపోయాడు. ఏమండి, నథింగ్, ఇంకా లైఫ్ లేదనుకున్నాడు. కానీ దేవుడు మాత్రం పని చేయుట అతనికే తెలియకపోవచ్చు, కానీ ఒకరోజు కారణం లేకుండానే పోతీఫర్ ద్వారా జైల్లో పడ్డాడు. చూడండి, రాజు జైల్లో పెట్టినాక బయటికి రావటం అసాధ్యం. ఆ టైంలో కూడా అనుకుంటాడు అయిపోయినాను. చాలామంది చేయరాని నేరాలు చేసిన దానికి వాళ్ళు పశ్చాత్తాపడరు. కానీ ఎప్పుడైతే నువ్వు పశ్చాత్తాపడతావో, దేవుని వైపే చూస్తావో, పాపం నుంచి పారిపోతావో, నువ్వెంత డౌన్కి వెళ్ళినా కానీ God will lift up you. దేవుడు నిన్ను ఖచ్చితంగా లేపుతాడు. కానీ నువ్వు చేయవలసింది ఏంటి? రక్షణ పొందాలి, మారు మనసు పొందాలి, నిత్యమైన మారు మనసు పొందాలి. శిష్యుల వలె మనం ప్రభువుని వెంబడించినప్పుడు యోసేపు వలె ఒక్కడు భక్తి చేయటం వల్ల 7 సంవత్సరాలు ప్రపంచాన్ని పోషించాడండి. కనుక ఈరోజు సహోదరుడు, యవనస్తుడా, యవనురాలా, మీరు ఏ పరిస్థితిలో ఉన్నా కానీ, ఎంత డీప్గా వెళ్ళినా కానీ దేవుడు నీకు ఏదో ఒకటి ఖచ్చితంగా చేసి తీరుతాడు. ఆయన మాత్రం విడిచిపెట్టకండి. ఆమేన్. అలాగే ఇంకా చూస్తే మరి దావీదు కూడా, మరి సౌలు ఎప్పుడైతే దావీదు వెనకాల పడుతున్నాడో దావీదుని చంపేయాలని, కానీ ఆ పరిస్థితులు మరి దావీదు అనుకుని ఉంటాడు, ఇంకా నా పని అయిపోయిందని. కానీ సౌలే తను చేసిన కీడుకి తనే బాలైపోయాడు. కానీ దావీదు మాత్రం మరలా దేవుడు కార్యం చేశాడు, సింహాసనం ఎక్కించాడు. ఇట్టి కృప మీ మీద ఉండునుగాక. బైబిల్లో హిజ్కియాను చూస్తే మరి హిజ్కియా కూడా మరి అతను చేసిన తప్పు ఏంటండి? ఏం లేదు. ఆ పాడైపోయిన దేవాలయాన్ని బాగు చేసి ఆరాధన చేపిస్తున్నాడు. కానీ చుట్టూ సైన్యం వచ్చింది. నా పని అయిపోయింది అనుకున్నాడు. తన బాధనంతా ఎవ్వరు కూడా, ఆ సంఘము కానీ ఆ ఊర్లో ఉన్నవారు కానీ ఎవ్వరు కూడా మరి అతన్ని లెక్క చేయట్లేదు. కానీ అప్పుడు మాత్రం ఆయన అనుకున్నాడు, ఆమేన్, ఒక ఉత్తరం మీద బాధంతా రాసి దేవుని సన్నిధిలోకి వెళ్ళి, ప్రభువా నా వల్ల కాదయ్యా, నువ్వే కార్యం జరిగించాలన్నప్పుడు నా పని అయిపోయింది. కానీ దేవుడు కార్యం చేశాడు, శత్రువులను హతమార్చాడు. దేవుడు ఎప్పుడు కూడా ఆయన చూస్తూ ఉంటాడండి. కానీ మనం ఏం చేయాలి? లోకం వైపు ఆధారపడతాం. మనుషులు నమ్ముట కంటే, రాజులు నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు. ఆమేన్. మనుషుల వల్ల రక్షణ కలగదు. ఓకే, హిజ్కియాకు దేవుడు సమాధానం ఇచ్చాడు. ఇంకా ముందుకెళ్తే ఇక్కడ ఒక ప్రవక్తను గురించి మనం నేర్చుకోవచ్చు. ఏమండి, ప్రవక్త సారెపతను విధవరాలు, అక్కడ కరువు వచ్చేసింది. ఆ ప్రవక్త డైరెక్ట్గా ఎక్కడ విధవరాల దగ్గరికి వెళ్లకుండా ఎవరైతే విశ్వాసమును వదలక దేవుని మీద నిరీక్షించిన సారెపతు విధవరాల దగ్గరికి వెళ్ళాడు. ఆ కుటుంబాన్ని చనిపోయే స్టేజీలో ఉన్నారు, ఆఖరి బ్రెడ్. ఏమండి, దేవుడు ఆ సారెపతు విధవరాల్ని దేవుడు లేపాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆఖరిగా చూస్తే పౌలు సీలలు కొత్త నిబంధన ప్రకారం వారిని జైల్లో పెట్టారు. మరి బయటకు వస్తారో లేదో తెలియదు, ఆ పరిస్థితి అయిపోయింది. ఏమండి, ఒళ్ళంతా గాయాలు, రేపు మాత్రం వాళ్ళు చంపేయొచ్చు. కానీ వాళ్ళు అవన్నీ మర్చిపోయి రాత్రంతా ప్రభువుని ఆరాధించారు. ఆ డీప్లోకి వెళ్ళిపోయిన వాళ్ళ పరిస్థితి దేవుడు కలగ చేసుకుని భూకంపం వచ్చింది. అక్కడ సైనికులు, సైన్యాధిపతి కుటుంబం అంతా రక్షణ పొందారంట. ఇలా చెప్పుకుంటే ఎన్నో మరి ఉదాహరణలు బైబిల్ నుంచి మనం తెలుసుకోవచ్చు. కానీ ఈరోజు సహోదరుడా, నీకు కిడ్నీ పని చేయకపోవచ్చు, కానీ ప్రభు ఏమంటున్నాడు తెలుసా? రోమా 8:11 ప్రకారం యేసుని లేపిన వాని ఆత్మ మీలో నివసిస్తే చావుకు లోనైన ఆ కిడ్నీ కానీ, ఆ గుండె కానీ, లివర్ కానీ. రీసెంట్గా ఒక సిస్టరు కర్ణాటక నుంచి, బెంగళూరు నుంచి ఫోన్ చేశారు. ఆమె పేరు జయమ్మ. సో వాళ్ళ సహోదరుడు ఫోన్ చేసి, అయ్యా బతకదని చెప్పేశారు, డిక్లేర్ చేశారంటే, ఎప్పుడైతే ఫోన్లో ప్రార్థన చేశామో రోమా 8:11 ప్రకారం 4 రోజుల్లో ఆ బిడ్డ డిశ్చార్జ్ అయింది. ఇక్కడ భక్తుడైన దావీదు ఇందాక చదువుకున్నప్పుడు కీర్తన 30లో నేను నీకు మొరపెట్టానయ్యా, నన్ను స్వస్థపరచా. కానీ కొత్త నిబంధన ప్రకారం మొదటి పేతురు 2:24 ప్రకారం ఆయన పొందిన దెబ్బల చేత మీరు స్వస్థత పొందారు. క్యాన్సర్ కావచ్చు, ఎయిడ్స్ కావచ్చు, ఏదైనా కానీ ఆ వాక్యాన్ని మీరు పలుకుతూనే ఉండండి, దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. ఏ విషయంలో కూడా మనము భయపడకూడదు. మొదటిది ఏంటి? ఎంత డౌన్కి వెళ్ళినా భయపడాల్సిన అవసరం లేదు ఆ టైంలో. సెకండ్ది ఏంటంటే, when God is up to something ఏం చేస్తాడో మనం చూద్దాం. ప్రతి పరిస్థితిలో కూడా ఒకటేనండి, ఏడవాల్సిన అవసరం లేదు. చూడండి, లాజర్ అక్కడ ఉన్నాడు సమాధిలో. ప్రభు ఏమన్నాడు తెలుసా? తండ్రి, నా మనవి ఆలకిచ్చినందుకు వందనాలు. నీ నోటి నుండి సూర్యోదయం మొదలుకుని సూర్యాస్తం వరకు చేయవలసిన ఏంటో తెలుసా? యేసయ్యా నీకు వందనాలు, ఈరోజు నా యొక్క ప్రతి అవసరతను తీర్చినందుకు వందనాలు, ఈ ఆపద నుండి నన్ను తప్పించినందుకు వందనాలు, నాకు ఇచ్చిన ఆరోగ్యంకే వందనాలు, thank you Jesus. ఇదేమన్నా కష్టమా? మీరు ఎప్పుడైతే దేవుణ్ణి కొనియాడతారో, స్తుతిస్తారో అప్పుడే దేవుడు కలగ చేసుకుంటాడు. 7 సార్లు యెరికో గోడల చుట్టూ వారు స్తుతించారు. నీకు నాలుకిచ్చింది, నోరిచ్చింది, పెదవులిచ్చింది. ప్రభువుకి స్తుతియాగము చెల్లిస్తున్న మౌనంగుండి కనిపెట్టుకో. కీర్తనలు 37 చదవండి. మీరు దేశాన్ని, భూమిని ఖచ్చితంగా స్వతంత్రించుకుంటారు. ఆమేన్. యెషయా 54:17 ప్రకారం మనందరికీ తెలిసింది, నువ్వు డీప్ పిట్లోకి నువ్వు వెళ్ళిపోతున్నావు, అయిపోయింది నీ పరిస్థితి. కానీ వాక్యం గుర్తుపెట్టుకో, నీకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము కూడా వర్ధిల్లదు. ఎఫెసీ 6:11 ప్రకారం నిన్ను సైతాన్ తొక్కుతుందా? చేతబడి క్రియలు, రక్షణ పొందావు, ఏం సుఖం, వాక్యం తెలవదు. సో ఎఫెసీ 6:11 ప్రకారం ప్రభు అంటున్నాడు, మీరు అపవాది తంత్రములను ఎదిరించుటకు దేవుడిచ్చు సర్వాంగ కవచము ధరించుకోండి. Check your self. ఏమండి, తలకు రక్షణ అనే స్థిరస్థానం హెల్మెట్ ఉందా? చేతికి విశ్వాసం అనే డాల్ ఉందా? కాళ్లకు సమాధానం అనే జోడు. నువ్వంటే అందరితో గొడవ పడతావు, కానీ నువ్వేం చేయాలి? సమాధానం అని జోడు కలుపుకోవాలి. నడుముకి సత్యమైన దట్టు, కానీ నువ్వేం చేస్తావు? నోరు తెరిస్తే అబద్ధం. పాస్టర్ గారు అడుగుతాడు, అమ్మా సంఘానికి వస్తున్నావా? వస్తున్నాను, కానీ రావు. నడుముకి సత్యమైన దట్టు. ఏమంటే తల నుండి అరికాల వరకు నీతి అనే మైమరుపు అనే వస్త్రము మనకు కలిగి ఉంటే నీ చుట్టూ కూడా అగ్ని ఉంటది. ఆమేన్. ఎప్పుడైతే రక్షణ పొందిన కాడ నుంచి మరి నేను ప్రార్థన చేస్తున్నప్పుడు ఒక సహోదరుడు మీ ఇద్దరం నైట్ తిరిగేటప్పుడు వాడిని దురాత్మ పట్టింది, అది నన్ను పట్టలేదు. కారణం ఏంటో తెలుసా? నా చుట్టూ ప్రభు యొక్క అగ్ని ఉన్నదని ఆ దురాత్మే పలుకుతుంది. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడిచ్చు సర్వం కావచ్చు. భార్య భర్తలు కొట్టుకున్నారు, ఏం చేయాలి? క్షమించుకోవాలి, ప్రేమించుకోవాలి, ప్రార్థన చేయాలి. ప్రభు ఒకటే చెప్పాడు, మిమ్ములను హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి. సో సర్వాంగ కవచం ధరించుకున్నప్పుడు దేవుడు సర్వాంగ కవచం ధరించి నిన్ను ఆపదల నుంచి కాపాడుతాడు. లూకా సువార్త 10:19 ప్రకారం అంటున్నాడు. దేవుడు ఇంకేం చేస్తాడు చెప్తున్నాడు, పాములను తేళ్లను త్రొక్కుటకు శత్రువు యొక్క బలమంతటి మీద దేవుడు మనకిస్తాడు, ఇచ్చి ఉన్నాడు. మొదటి యోహాను 4:4 ప్రకారం, చిన్న పిల్లలారా మీరు దేవుని సంబంధులు. అంటే సండే వస్తే దేవుని ఆలయంలో ఉండాలి, ఫ్రైడే వస్తే ఫాస్టింగ్ ఉండాలి. అంటే నీ యొక్క సంఘ క్రమం ప్రకారం నీవు దేవుని పిల్లలతో దేవుని సంఘముతో ఎప్పుడైతే కట్టబడతావో నీ సత్యమేం జరుగుద్దంటే మొదటి యోహాను 4:4 ప్రకారం నీలో ఉన్నవాడు, ఇది ఎప్పుడు కూడా ఎక్కడన్నా హీలింగ్ ప్రేయర్ చేయాలన్నా దురాత్మలు కొట్టాలన్నా నేను నెమరవేస్తా, నాలో ఉన్నవాడు లోకంలో ఉన్నవానికంటే గొప్పవాడు గనుక లోకాన్ని జయించి ఉన్నాడు. 2 దినవృత్తాంతాలు 20:15 ప్రకారం మీరు చదవాలి. దేవుడు ఎలాగూ యెహోషాపాతు జీవితంలో కలగ చేశారంటే అనుకోకుండా యుద్ధం వచ్చింది. ఏం చేశాడండి? ఒక ప్రవక్త దగ్గరికి తీసుకెళ్లారు. వారందరూ ఆలోచించారు, సంఘమంతా కలిసి ప్రార్థన చేసింది. అప్పుడు ఆ యుద్ధాన్ని ఎవరు చేశారు? ఆమేన్. మీ యుద్ధము దేవుడే జరిగించును అంటున్నాడు. ఈరోజు ఆర్థిక ఇబ్బంది, ఆర్థిక లోటు అనే ఇబ్బంది అనే యుద్ధము, అప్పులు తీరట్లేదా? ఆ యుద్ధం దేవుడే చేస్తాడు. నీ రోగము తగ్గట్లేదా? అది తగ్గేంత వరకు నీ యొక్క శరీరం మీద దేవుడే పనిచేస్తాడు. ప్రతి యుద్ధం, నువ్వు ఏ యుద్ధంలో ఉన్నావో, కాపురమా ఏదైనా కానీ ప్రతిదీ కూడా నీ పక్షమున ఆయన యుద్ధమే జరిగించి, ఇక్కడ ప్రభు అంటున్నాడు 25లో చూస్తే ఆ యుద్ధము జరిగిన తర్వాత దేవుడు ఎలాగూ కలగ చేసుకుంటాడంటే ఏమండి, వారికి వాళ్ళు కొల్ల సొమ్ము అతి విస్తారముగా 3 దినాలు వాళ్ళు పోగు చేసుకున్నారంట. ఒక శ్రమలో నుండి, ఒక బాధలో నుండి, వేదనలో నుండి దేవుడు మీకు మహా సముద్రమంత సమృద్ధి దేవుడు ఖచ్చితంగా ఇస్తాడు. మొట్టమొదటిది, నువ్వు దేవునిలో గొప్పగా వాడబడాలన్నా దీవించబడాలన్నా నీ మానసిక ఆరోగ్యము సంపూర్ణంగా ఉండాలి. రెండవది, దేవుని యొక్క జ్ఞానములో నడవాలి. మూడవది, నీ పరిస్థితులు ఎంత డౌన్గున్నా దేవుడు కలగ చేసుకుని యెహోషాపాతుని దీవించినట్లు మిమ్ములను కూడా నా ప్రభు దీవించునుగాక.
ఎవరికైతే మీకు బాగాలేదో, సో విశ్వాసముతో చెప్తున్నాను, మీకు ఎక్కడ బాగాలేదో అక్కడ మీ కుడి చేయి పెట్టుకోండి. హోషేయ గ్రంథము 14:5 ప్రకారం మంచు వలె నా ప్రభు మిమ్మలను తాకుతాడు. దయచేసి మీ సాక్ష్యాలను వాట్సాప్ ద్వారా వీడియో పంపిండి, 1-2 నిమిషాలు. మరలా మేము టీవీలో ప్రసారం చేస్తాం. ఓకే, హల్లెలూయా. గడిచిన కాలములో, గడిచిన వారములో మన ప్రభు అయిన యేసయ్య చేసిన కొన్ని అద్భుతాలు తెలుసుకుని మన యేసయ్యను మహింపరుద్దాం. ఏమో పేరు అప్పయ్యమ్మ, రెల్లు వలస, విజయనగరం. మరి ఇంచుమించు 1 ఇయర్గా కడుపులో మంట, గుండె మంటతో ఏది తిన్నా మరి ఆమెకి వామిటింగ్ అయిపోయేది. గడిచిన శనివారము ఎప్పుడైతే ప్రోగ్రాం చూసిందో ఆ కాల్ చేసినప్పుడు ప్రార్థన చేశాం. వాటర్లో ఏం లేదు కానీ ఆ వాటర్ కూడా తాగినప్పుడు హాఫ్ అన్ అవర్లో మరలా ఫోన్ చేసి చెప్పింది, నాయనా మరి నిద్ర పట్టేది కూడా కాదు, చనిపోతానేమో అని. ఆ గుండె మంట, ఆ కడుపులోని మంటను దేవుడు తీసివేశాడు. ఇటు స్వస్థతకై మన యేసయ్యకే మహిమ కలుగునుగాక. ఇతని పేరు పీటర్ అండి. తన భార్యకు ఆ ఎన్ని ప్రాబ్లమ్స్ అంటే చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. కానీ ఎప్పుడైతే వారు పిలిపించుకుని ప్రార్థన చేసిన తర్వాత చక్కటి ఒక కుమారుని అనుగ్రహించాడు. నేను చెప్తున్నా, కీర్తనలు 113:9, మీరు దాన్ని పలకండి. సంతులేని దాని ఇల్లాలుగాను కుమారులు గల సంతోషం గల తల్లిగా చేస్తాడు. అలాగే సౌజన్య 8 years, మరి ఆమె ఫైబ్రాయిడ్స్ ప్రాబ్లం ఉన్నా ప్రార్థించిన తర్వాత ఆమె ఇప్పుడు కన్సీవ్ అయింది. నా 5th month. ఇటు మహిమ గల కార్యములకే మన దేవునికి మహిమ కలుగునుగాక. మరి గుంటూరు ప్రభావతి, ప్రస్తుతం మేము యుఎస్లో ఉంది. నిన్నటి దినం ఫోన్ చేసి, అన్న మీరు ప్రార్థించిన తర్వాత దేవుడు నా కుటుంబాన్ని నిలబెట్టాడని ఆమె చెప్పింది. దాదాపు ఇంచుమించు అరగంట సేపు. మొట్టమొదట మరి కరోనా టైంలో తన భర్తకి రాజశేఖర రెడ్డికి కరోనా వచ్చి ఇంచుమించు 70 లక్షలు ఖర్చు పెట్టారు. కానీ బ్రతకరన్నారు. ప్రార్థన ద్వారా ప్రభు స్వస్థపరిచాడు. ఆ మెడిసిన్ ద్వారా మరి అతని యొక్క మానసిక పరిస్థితి కూడా బాగాలేనప్పుడు నాకు ఈమె వద్దు, నేను ఈమెను ఏలనన్నప్పుడు మరి ఇంటికెళ్ళి ఆయన కన్యుడు కొంచెంసేపు దేవుని వాక్యం చెప్పి ప్రభువుని రక్షకుడిగా ఆయన యాక్సెప్ట్ చేశాడు. ఆ తర్వాత వాళ్ళు యుఎస్ నుంచి ఇంచుమించు అంతకు ముందు ఉన్నారు, కానీ వచ్చిన తర్వాత మళ్ళా తిరిగి మనం వెళ్ళొద్దు, ఇక్కడే ఉందామన్నప్పుడు ఒక ల్యాండ్ ఇష్యూ వచ్చింది. దానికి ప్రార్థించాము. అద్భుతంగా వారి పక్షాన ఆ ల్యాండ్ ఇష్యూ సెటిల్ చేశాడు. ప్రార్థించిన రీతిగా వద్దు అన్నవాడు మరలా అమెరికా కూడా వాళ్ళు వెళ్ళటం. అక్కడ జరిగినది ఏంటంటే 5-6 నెలల్లో ఏ పని చేయకుండా కేవలం దేవుని మహిమ కొరకు చెప్తున్నాను, ఒక కుటుంబాన్ని ఎట్లా కడతాడు. ఓకే, ఆ తమ్ముడి దగ్గర అలా కూర్చున్నప్పుడు సిస్టర్ అంది, నాతోటి కావట్లేదు, నేను ఉండలేనండి, మరి ఆయన ఏం పని చేయట్లేదు అని. కానీ అద్భుతంగా ప్రార్థించినప్పుడు నిన్నటి దినాన్ని ఎంత సంతోషంగా చెప్పిందంటే, నా కుమార్తెకు చక్కటి స్కూల్లో ఆమెకి సీట్ రావటమే కాదు, కొద్ది టైంలోనే ఏ క్లాసులో అయితే జాయిన్ అయిందో చక్కగా పాస్ అయింది. అలాగే నా భర్త నేను చాలా తప్పు చేశాను, నేను చాలా టైం పోగొట్టుకున్నాను, మరలా మన జీవితాన్ని ప్రారంభిద్దామని తను మంచి చక్కటి ఉద్యోగంలో జాయిన్ అవ్వటము, ఆ కుటుంబానికి దేవుడిచ్చిన వాగ్దానం ఏంటంటే 2 సమూయేలు 7:29 ప్రకారం నేను ఒక్కడే చెప్పా, ఆయన ఆశీర్వాదాన్ని బట్టి నీ కుటుంబం నిత్యము ఆశీర్వదించబడుతుంది. ఒకటి, ఇక్కడ అమెరికా వెళ్ళినా కూడా మీరు ఇక్కడ ఉండొద్దు, మిమ్మల్ని ఇంటికి పంపిస్తానని ఏ నోటితో అన్నాడు. ఇప్పుడు తన కుటుంబాన్ని అనగా తన కుమార్తెను, తన భార్యను బాధ్యత కలిగి ఎంతో సంతోషముగా తను చూసుకుంటున్నాడు. మన దేవుడు కుటుంబాలను కట్టే దేవుడు. పట్టుదలతో తల్లులారా ప్రార్థన చేయండి, మీ కుటుంబాలను కూడా ప్రభావతి కుటుంబాన్ని కట్టిన దేవుడు మీ కుటుంబాన్ని కూడా దేవుడు ఖచ్చితంగా కడతాడు. హల్లెలూయా. సో ప్రవీణ్ అద్భుతంగా దేవుడు ఒక సొంత గృహాన్ని ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. అలాగే మంచి బిజినెస్ ఇచ్చాడు. ఇటు మహిమ గల కార్యముకై మన దేవునికి మహిమ కలుగును గాక. మరి అనేక మంది మేము వీడియో వేయటానికి టైం లేక ఇలాగ ఓరల్గా చెప్తున్నాం, మీరు నమ్మండి, దేవుడు అద్భుతాలు చేస్తాడు. దయచేసి కింద ఆ స్క్రీన్లో వస్తున్న ఆ యూట్యూబ్ ఛానల్లోకి వెళ్ళి మీరు సబ్స్క్రైబ్ చేయండి. 1000 సబ్స్క్రైబర్స్ అయితేనే మనము లైవ్ ఇవ్వగలుగుతాము. మీరు ఎప్పుడైనా సరే ఆ యొక్క యూట్యూబ్లో ఆ ప్రోగ్రాం చూస్తున్నప్పుడు దేవుని ఆత్మ మీ మీదకి వచ్చి మీ జీవితాల్లో అద్భుతం చేయునుగాక.
Okay. Thank you Father, thank you Holy Spirit God. నీ బలమైన ఆత్మ, నీ బలమైన అభిషేకం, నీ బలమైన సన్నిధి ప్రభువా.
నా పేరు విజయ్ కుమార్. మా ఫ్యామిలీ, మా భార్య మార్త కుమారి, నాకు ముగ్గురు పిల్లలు. గత 9 సంవత్సరాలుగా అంటే 2015లో 16, మొత్తం 8 సంవత్సరాలు, 9, 10, 10 సంవత్సరాలుగా మరి సంఘానికి వస్తున్నాము. దేవుడు మాకు ఎంతోగానో ఎన్నో మేలు చేసి ఉన్నాడు ప్రతి విషయంలోనూ. మరి నా డ్యూటీ వచ్చేసి కర్నూలు అవతల, నంద్యాల అవతల చాలా దూరము. అయినా దేవుడు నా యొక్క ప్రయాణంలో కూడా దేవుడు మరి కృప చూపించున్నాడు. ప్రతి ప్రయాణంలో కూడా ఆయన నాకు తోడుగా ఉండి నడిపించాడు. మరి లాస్ట్ ఇయర్ ఇదే నెలలో 28 తారీఖులో మా పెద్ద కూతురు వివాహం జరిగింది. మరి అనుకోకుండా కూడా ఈ సంవత్సరం కూడా మే నెల 20 తారీఖున చిన్న కూతురు యొక్క వివాహం కూడా జరిగింది. దేవుడు ఎంతగానో మరి మమ్మల్ని ఆశీర్వదించి మా యొక్క పిల్లల వివాహాలు కూడా మంచిగా జరిగించాడు.
మీ కుడి చేయి ఇలా నా వైపు చాపండి. పరమ తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. మాకు అన్ని విషయాల్లో మానసికమైన ఆరోగ్యము కూడా మాకు ఇస్తావని, అలాగుండాలంటే నీ జ్ఞానముతో నడిచినప్పుడు మేము ఎంత దిగజారిపోయినా, ఎంత నష్టంలో ఉన్నా మమ్మల్ని మీరు లేపి యెహోషువ పాతు వలె నాయన మమ్మల్ని ఉద్ధరిస్తావని మేము నమ్ముతున్నాం ప్రభువా. ఇదిగో నాయన, ఎవరైతే నాయన తల నుండి కాలు వరకు అయ్యా ఆ మెదడులో బ్లాక్ అయిపోయి ఆ గడ్డను ప్రభు ఇప్పుడే నీ అభిషేకము ద్వారా నీ ఆత్మ ద్వారా ఇప్పుడే కరిగించండి ప్రభు. Thank you Lord. ఆ పూడిపోయిన గుండె వాల్సు యేసు నామములో తెరవబడునుగాక తండ్రి. అనేక మంది నాయన పక్షవాయువుతో నాయన కుడికాలు కుడి చెయ్యి, ఎడమ కాలు ఎడమ చెయ్యి నాయన పని చేయట్లేదు అయ్యా. ప్రతి వారమునైనా నీ బిడ్డలు బాధపడుతున్నారు. ఇప్పుడే యేసు నామములో ఆ కుడికాలు కుడి చెయ్యి, ఎడమ కాలు ఎడమ చెయ్యి యేసు నామములో పని చేయునుగాక ప్రభా. ఆయన మోకాళ్ళ నొప్పులు, నడుము నొప్పి, కాళ్ళ నొప్పి నాయన వేరుతో సహా తొలగిపోవునుగాక. రెండు కిడ్నీస్ పని చేయనుగాక. డయాలసిస్ క్యాన్సిల్ అవునుగాక ప్రభా. బీపీ షుగర్ యేసు నామములో నార్మల్ అవునుగాక తండ్రి. పరిశుద్ధాత్ముడా, చీకటి క్రియలతో, చేతబడి క్రియలతో, అంధకార క్రియలతో బాధపడుచున్న వారు నీవు కార్చిన రక్తము ద్వారా నీ బిడ్డలకు విడుదల కలుగునుగాక తండ్రి. గృహాలను కట్టండి ప్రభా, వివాహాలు జరిగించండి ప్రభా. అయ్యా భౌతికమైన గృహమును కట్టుకోలేక బాధపడుచున్న బిడ్డలకు నాయన ఆ గృహాలను పూర్తి చేయండి ప్రభా. అయ్యా సంఘముంది కానీ మందిరము లేదు ప్రభా. అయ్యా మందిరము నిర్మించండి ప్రభా. చక్కటి ఆరాధన స్థలం దయచండి. ప్రతి దైవజనుని ప్రభా అయ్యా బలపరచండి. ప్రతి దైవజని కుటుంబాన్ని నూరంతలుగా దీవించండి దేవా. ఇదిగో ఆంధ్ర తెలంగాణలో ప్రభా మంచి పరిపాలన దయచేయండి, సమాధాన స్థితిని దయచేయండి. ఇదిగో నా ప్రార్థన ఆలకించినందుకు వందనాలు. బిడ్డలను స్వస్థపరిచినందుకు, సమాధానం ఇచ్చినందుకు, సమృద్ధినిచ్చినందుకు, విడుదల ఇచ్చినందుకు వందనాలు చెల్లిస్తూ, మరి ముఖ్యంగా ఈ ప్రోగ్రాం కంటిన్యూగా సాగుటకు సహకరిస్తున్న అయ్యా విత్తుతున్న ప్రతి కుటుంబాన్ని నూరంతులుగా దీవించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. God bless you. దేవుడు మిమ్మలను బహుగా దీవించునుగాక. ఆమేన్. మా చిరునామా Cephas Joseph Matta, Miracle Home, house number 2-108/35, road number 3, Siddhi Vinayaka Chittari Nagar, Boduppal, 5,00,092, Hyderabad, Telangana. Back side Shankaraiah function hall. మా ఫోన్ నెంబర్ 9848195752. దేవుడు మిమ్మలను సమృద్ధిగా దీవించునుగాక.